ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బైకులను ఎత్తుకెళ్లే దొంగను సదర్ బైక్ యజమాని గమనించి దొరకబట్టాడు. చెన్నూరు నుండి సోమవారం హాస్పిటల్కు వచ్చిన సదరు యువకుడు రాత్రి తన సీడీ హ్యాండ్రైడ్ బ్యాగ్ను పార్కింగ్ ప్లేస్లో పార్కు చేశాడు. పార్కింగ్ చేస్తున్న సమయంలో అక్కడే బైక్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని గమనించారు. ఆ వ్యక్తి బైక్ పార్క్ చేసిన వ్యక్తి వద్దకు వచ్చి బ్యాగ్లోని దుప్పటి తీసుకుని కప్పుకున్నాడు. ఇదేమిటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఉండిపోవడంతో ఆ వ్యక్తిపై అనుమానం వచ్చింది. కొంతసేపటి తర్వాత ఆ వ్యక్తి తన బైక్ వద్దకు వచ్చి చూడడంతో బైక్ కనిపించకపోవడంతో వెంటనే తన ఫ్రెండ్కు ఫోన్ చేసి రప్పించుకొని మరో బైక్పై పోయిన దొంగలించబడిన బైక్ కోసం వెతుకులాట ప్రారంభించారు. అదే సమయంలో డయల్ హండ్రెడ్ కూడా సమాచారం ఇవ్వడంతో తాము వెతుకుతున్నామని మీరు కూడా ప్రయత్నం చేయమని చెప్పడం జరిగిందని బైక్ యజమాని తెలిపారు. వెతుకుతున్న సమయంలో బైక్ పెట్రోల్ బంక్ వద్ద కనబడడంతో ఆ బైక్ కోసం ఎవరైనా వస్తారని కొంతసేపు వెయిట్ చేసి ఎవరూ రాకపోవడంతో తన బైక్ను తీసుకువచ్చి మళ్లీ కానీ ప్రభుత్వాన్ని జనరల్ ఆసుపత్రి వద్ద పార్క్ చేశారు. కాగా బైక్ను దొంగతనం చేసిన వ్యక్తి మళ్లీ ఈరోజు ఉదయాన్నే హాస్పిటల్ వద్దకు వచ్చి చేతిలో తాళాల గుత్తితో తిరుగుతుండగా ఆ వ్యక్తిని గుర్తించిన బైక్ యజమాని దొంగను పట్టుకున్నారు. బైక్ దొంగ దొరకడంతో అక్కడే ఉన్న స్థానికులు దేహశుద్ధి చేసి హాస్పిటల్ వాచ్మెన్ పోలీస్ గార్డుకు అప్పగించారు. పోలీసులకు తెలపడంతో దొంగను విచారించగా తన పేరు రాసపల్లి మదన్ కుమార్, తండ్రి పేరు నారాయణ స్వామి అని, తన తండ్రి చనిపోయాడని, G M colony quarter number T two dash two six సెవెన్లో నివాసం ఉంటారని తెలిపారు. కాగా పోలీసులు విచారణ నిమిత్తం దొంగను పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఆడు బండి ఎప్పుడు పొద్దున ఒకటి దొరికిండు, సెల్ ఫోన్ మనమే ఎక్కపోయాడు. సీసర్ కాడ దొరికిండు. ఏడ పోయి మనకి నిన్న పెట్టుకున్నాడు సెల్ మనోందే.
సార్ బండి ఎక్కించుకున్నాం.
అది ఎందుకు తెలుసా అన్న, తాళాలు చేస్తాడు.
ఫోన్ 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 పొద్దున ఒకటి
ఇవన్నీ ఏటీఎం కార్డులే.
ఇవన్నీ ఏటీఎం కార్డులే,
మొత్తం ఏటీఎం.
ఇవన్నీ ఏటీఎం కార్డులే, ఇవన్నీ మొత్తం ఏటీఎం కార్డులే.
ఇలా ఇలా రెండు బండ్లు రాత్రి ఒకటి అక్కడ పెట్టినాడు, ఇది మన బంకులో పెట్టినాడు రాత్రి ఎత్తుకపోయిన బండి ఒకటో బార్ కాడ పెట్టినాడు.
ఒకటి బంక్ ఆల్రెడీ ఒకటి కొట్టేసి బంక్లో పెట్టిండట, ఒకటి బార్ కాడ.
ఒకటి తిరుమల బార్ దగ్గర ఉందట.
ఇప్పుడు ఈ నుండి ఎత్తుకపోతాను, ఒకటి దొరకవాడు
పొద్దున ఒకటి ఫోను, పొద్దుగాల ఒకటి ఫోన్ మీద ఆ టౌన్ ఉన్నాడు.
మనం ఏమేమి పనులు పడగానే మలేషాగా వానియే
పార్ట్నర్లు ఇద్దరు ఉన్నారు, ఇంకో టౌన్ ఉన్నాడు. పొద్దుగాల ఒకటి టౌన్ లో పెట్టినాం ఆల్రెడీ.
వాళ్ళు
చెప్తాను నేను.
దోస్తులేనట, ఆడే చెప్పిండు.
వేరే పేరు
వెంకటేశ్వరుడు ఏమవుతారు నీకు? అరే వెంకటేష్ అవుతాడు.
దోస్తున్నాడు. ఇంకోటి ఏమైతారా భయ్?
దొరకండి వెంకటేష్ ఏమవుతారు నీకు? రామగుండం దొరకండి వెంకటేష్.
ఐదు రూపాయలు ఇవ్వాలి, ఐదు రూపాయలు రాదు.
అవును సార్, ఆల్ ప్లేస్ ఉన్నది ఇక్కడ.
అరే బాబీ ఫోన్ మొత్తం చెప్పు, ఎన్ని బండ్లు ఎత్తుకొచ్చావు చెప్పు ఇక చెప్పు, లేకపోతే ఇచ్చిపెట్టరు.
ఎన్ని పనులు ఎత్తుకుపోయినావో మొత్తం క్లియర్గా చెప్పు బిడ్డ.
గట్టిగా చెప్పు పేరు.
హనుమన్నాలో చౌరస్తా కంచెలు మూడో లైన్.
బైక్ దొంగ మళ్ళీ ఏటీఎంలు కూడా ఉన్నాయి దొంగ.
ఇప్పుడే రామగుండం అని వచ్చింది ఇది. ఇంత ఆధార్ కార్డు ఉందా? ఈయన రామగుండం ఏంది?
అన్న, ఆధార్ కార్డు ఉన్నదా?
అవునండి.
పోలీసు వస్తుంది నాకు, పోలీసు కూడా వస్తుందిరా బాబు.
ఈడ ఆడే కదా రాసపల్లి మదన్ కుమార్.
ఏమున్నాయినా
మన ఆధార్ కార్డు దొరికింది.
బండ్లు ఎత్తుకపోయినా చెప్పు, ఇసి పెడతారు.
ఏం కావాలి? టీ రాత్రి ఏడే పెట్టినావు?
లేక స్ప్లెండర్ ఎక్కడ పెట్టినావు?
నీ పేరు చెప్పు డాడీ,
R A S A P A L L I Dasapalli, M A D H A N Madan.
Spelling కాదు.
నీ పేరు చెప్పు. ఓకే.
మీ అయ్య పేరు చెప్పు,
సనప్ సనప్ తండ్రి పేరు Late Narayana స్వామి, కరెక్టేనా?
Late Narayana Swamy.
కరెక్టేనా?
అడ్రస్ చెప్పు.
నువ్వు ఎక్కడ ఉంటావు నాయనా?
T two two sixty seven quarter number G M colony.
Okay నాన్న.
చెప్పు ఇక, నిజం చెప్పు, అబద్ధం చెప్పకు ఇక.
ఎన్ని చేసినావు ఎన్ని చేసినావు చెప్పు నాయన, చెప్పు.
ఎవ్వలేమన్నది నిన్న చెప్పియా.
నేను నిన్ను కొట్ట.
నా బండి మా డాడీ పై పైసలు ఇచ్చి పైసలు అప్పు తీసుకున్నాడు అన్న. నేను నేను కొనిచ్చిన బండి వేరే వాళ్ళు రోడ్డు మీద ఉంటే ఆయనను బెదిరించి పట్టుకుని పోయి మా ఇంట్లో పెట్టుకున్నా. అదొకటి. ఇంకొకటి పల్సర్.
ఎత్తుకొచ్చినావు అది.
కాదు, బెదిరించి తీసుకొచ్చుకున్నా.
ఓకే.
ఆ, ఇంకా
ఈ ఏటీఎంలు ఎక్కడి నాన్న? ఈ ఏటీఎంలు అన్నీ ఎవరి?
పోస్టల్ అడ్రస్ వస్తాయి సార్ అవి.
ఎట్లా వస్తాయి రా బిడ్డ?
కాజీపేట కాడికి వస్తాయి సార్.
అవును నాన్న, ఎట్లా వస్తాయి?
ఇందులో రైల్వే నెంబర్ ఉన్నది.
ఎట్లా వస్తాయి అవి ఏటీఎంలు? అది వేరేటోళ్ళే వేరేటోళ్ళే అంటే మొత్తం. ఇప్పుడు పోలీస్ వస్తుంది నాన్న, పోలీస్ వస్తుంది, వాళ్ళు వస్తారు,
అన్నయ్య అత్తనే వింటాడు.
ఇప్పుడు తిరుమల తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు చెప్పు.
వాళ్ళతో కరెక్ట్ చెప్పాలి నాన్న.
అది వీడియోలో చెప్పండి వాళ్ళకి. తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు
ఉండని
డిస్కవర్ బండి ఉండి పల్సర్ బండి ఏంటో.
నా దగ్గర ఉండాలి.
చెప్పు. తిరుమల బార్ కాడ ఏ బండి ఉందో.
చెప్పాలి.
Discovery hundred C C,
night petrol bunk కాడ ఏ బండి పెట్టినావు?
Discovery hundred C C new model,
ఆ పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
ఎత్తుకొచ్చినావా?
తెలియదు, ఆగండి ఆగు.
కాల్
పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
old model Discovery hundred C C.
ఏం బండి అది? ఏ నుంచి పట్టుకున్నావు అది?
ఏ పెట్రోల్ బంక్? ఆగా, ఏ పెట్రోల్ బంక్ అది?
Bunk ఇక్కడ సార్, మన బస్ స్టాండ్ కాడికి పోయే దారిలో.
ఇది మన మున్సిపాలిటీ అదే అక్కడ పెట్టినావా?
పక్క.
Okay okay daddy, okay okay.